హలో అండి, ఈరోజు మాకు చాలా బాధాకరమైన రోజు అండి. మా అమ్మగారు మా నుంచి దూరమైన రోజు అనమాట ఈరోజు. అమ్మ నాకు చాలా ఇన్స్పిరేషన్ అండి. అంటే ఎంత స్ట్రిక్ట్గా ఉండేదో అన్నీ బాగా నేర్పేదండి. నీతి నిజాయితీగా ఉండటము, ఒకళ్ళకి హెల్ప్ చేయడము. హెల్ప్ చేయడం అంటే ఇంకా ఫస్ట్ అండి. ఇక ఇంట్లో ఉందో లేదో కూడా చూసుకోదండి. మనకున్నా లేకపోయినా లేని వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు అడిగారు అంటే వాళ్ళు ఎంతో అంటే వాళ్ళ ఇది పోగొట్టుకుని అడిగినట్లే చిన్న అలా అడిగిన వాళ్ళకి కంపల్సరీ మనం హెల్ప్ చేయాలి అనేదండి. తనకున్నా లేకపోయినా కూడా అమ్మ అలాగా చాలా హెల్ప్ చేసేదండి. అమ్మ ఎప్పుడైతే ఎప్పుడు పట్టు చీరలు కట్టుకోలేదండి అసలు అమ్మ. అందుకని నేను అమ్మకి ఈసారి పట్టు చీర కొన్నానండి. అంటే అమ్మకి ఎప్పుడు వెంకటగిరి గద్వాలే కొనేదాన్ని అండి. అంటే మాకు తెలిసి అమ్మ ఎప్పుడు కూడా సిల్క్ చీరలు కట్టుకోవడం అనేది మాకు తెలియదండి. అమ్మ ఎప్పుడు కూడా కాటన్ చీరలు, నేత చీరలు, పోచంపల్లి కాటన్ చీరలు ఇవే కట్టుకునేదండి అమ్మ. ఇంకా నా మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం అమ్మకి ఎక్కువ నేను గద్వాల చీరలు, వెంకటగిరి చీరలు ఎక్కువ కొనేదాన్ని అండి. ఇంకా చాలా బాగుండేదండి, చాలా బాగా కట్టుకునేది. ఇంటి దగ్గర కట్టుకోవడానికి కూడా ఆఫ్కో నుంచి నేత చీరలు తీసుకునేదాన్ని అండి. ఆ నేత చీరలు కూడా చాలా చాలా బాగుండేవి, అవి కట్టుకునేదండి. కాటన్ చీరలు అలాగా. సరే, అమ్మ ఎప్పుడు అసలు అంటే పట్టు చీర తను కట్టుకునేది కాదండి, తనకి ఇష్టం ఉండేది కాదు. అది చిన్నపిల్లలు కట్టుకునేది అనేది. తను చిన్నప్పుడు కూడా ఆ చిన్నపిల్లలు కట్టుకునేది నేను కట్టుకోను అనేదండి. అని ఎప్పుడు కూడా నేత చీరలే, నేత చీరలు వెంకటగిరి గద్వాలు అంతేనండి. ఎప్పుడు కూడా పట్టు చీరలు అలా కట్టుకునేది కాదండి. చాలా అఫీషియల్గా ఉండేదండి అమ్మ. చీరలు కూడా గంజి లేకుండా అస్సలు కట్టుకునేది కాదండి. ప్రతిరోజు గంజి పెట్టుకునేదండి. గంజి పెట్టుకుని నీట్గా కట్టుకునేది అనమాట. అందరూ అనేవాళ్ళు కంపల్సరీ గంజి లేకుండా గడవదు మీకని. అదే అలవాటు నాకు కూడా వచ్చిందండి. నేను కూడా ఏ చీర అయినా గంజి లేకుండా కట్టుకోనండి. ఈవెన్ సిల్ సిల్క్ శారీ కూడా గంజి పెడతానండి. నన్ను చూసి ఇక్కడ టౌన్షిప్లో చాలామంది అలా అలవాటు చేసుకున్నారండి. అలా అమ్మ చదువు విషయం కానీ ఏదైనా కానీ తనకి చాలా ఇంట్రెస్ట్ అండి. అలా నన్ను చాలా ఇంట్రెస్ట్గా చదివించిందండి డిగ్రీ వరకు. మా పాపనైతే పీజీ అయిపోయిన తర్వాత ఏదో ఒక జాబ్లో జాయిన్ అవ్వమని, గవర్నమెంట్గా గవర్నమెంట్ ఏముంది ప్రైవేట్ అయినా జాయిన్ అవ్వమను, అందరూ వాళ్ళ మనవరాలు జాయిన్ అయింది, వీళ్ళ మనవరాలు జాయిన్ అయింది అని చెప్పుకుంటున్నారు, నేను చెప్పుకోవడానికి లేదు అది అనేదండి. మా పాప ఇంకా చాలా పట్టుదలగా అమ్మమ్మని కంపల్సరీ అమ్మమ్మకు చూపించాలి నేను జాబ్ తెచ్చుకుని అని చాలా కష్టపడి చదువుకుందండి. చదువుకుని ఎస్బీఐలో ఆఫీసర్ అయింది. కానీ ఆ టైంకి అమ్మ లేదండి. అమ్మ ఆ వార్త వినకముందే అమ్మ నాన్నగారు ఇద్దరు వెళ్ళిపోయారు. అది మాకు చాలా చాలా కష్టమైందండి. చాలా అన్నమాట. ఇంకా తట్టుకోలేనంత కష్టమైన డేస్ అండి అవి మాకు. నేనైతే ఇంకా చాలా చాలా కోలుకోలేకపోయానండి. అది వాళ్ళు వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, ఏనాడు పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా అలా వెళ్ళిపోయారండి. అది మంచి వాళ్ళకే సాధ్యమవుద్ది అలా వెళ్ళిపోవడం అని అందరూ అంటారండి ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా. ఎందుకంటే అమ్మా నాన్నగారికి వైజాగ్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ చాలా నా దగ్గర చాలా రోజులు ఉండేవాళ్ళు అనమాట. ఇంక ఈ చుట్టుపక్కల అందరికీ తెలుసండి అమ్మా నాన్నగారు, వాళ్ళందరూ అనేవాళ్ళు అనమాట. అసలు వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, అందుకనే ఒక్కరోజు కూడా తీసుకోకుండా వాళ్ళు అలా వెళ్ళిపోయారు. ఆవిడకి అమ్మకైతే అసలు ఎక్కువ సంవత్సరాలు కూడా కాదండి, ఈ రోజున ఎనభై ఏళ్ళు కూడా దర్జాగా తిరుగుతున్నారు. అలాంటిది అమ్మ అరవై ఐదేళ్లకే చనిపోయిందండి. ఏం చేస్తామండి, మొన్న మా పాప మ్యారేజ్కి లేకపోవడం కూడా మాకు అమ్మ నాన్నగారు ఉంటే నేను నాకు చాలా బర్డెన్ తగ్గిపోయేదండి. అమ్మ నాన్నగారు లేకపోవడం వల్ల నేను చాలా చాలా ఇబ్బందులు పడ్డానండి, చాలా బర్డెన్ ఫేస్ చేశాను. అది నాకే తెలుసు, నాకు నా మనసుకే తెలుసు అది. అమ్మ నాన్నగారు లేకపోతే నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. అమ్మ నాకు ఎప్పుడూ ఇన్స్పిరేషనేనండి. నాన్నగారికి అయితే ఇంకా గారమ్మండి, మేమంటే నాన్నగారికి పిచ్చి ప్రేమ అనమాట. ఇంకంత ఇంత ప్రేమ కాదండి నాన్నగారికి అయితే. ఆ పిచ్చి ప్రేమని నేను నేను ఇంక అలాగే చూసేదాన్ని అండి. నేనంటే మేమంటే నాన్నగారికి ఎంత ఇష్టమో నేను కూడా అదే ప్రేమను వాళ్ళకి పంచానండి. ఉన్నన్ని రోజులు నేను చాలా బాగా చూసుకున్నానండి అమ్మ నాన్నగారిని. కానీ వాళ్ళు అలా మాకు దూరం అయిపోయారండి. కనీసం మా పాప మ్యారేజ్కి కూడా లేకుండా అయిపోయిందండి. అది నాకు చాలా బాధ. మా పాప ఏమంటదంటే, నాకు జాబ్ వచ్చే టైంకి అమ్మమ్మ లేకుండా అయిపోయిందమ్మా, అది నాకు బాధ. ఈ రోజున అమ్మమ్మ ఉంటే హ్యాపీగా అమ్మమ్మ తాతగారు నా దగ్గరే ఉండేవాళ్ళు, నేను హ్యాపీగా వాళ్ళకి ఏది కావాలంటే అది కొనిపెట్టి హ్యాపీగా చూసుకునేదాన్ని అంటదండి మా పాప. వాళ్ళిద్దరికీ అంత ఇష్టం అనమాట వీళ్ళంటే. ఇంకా చిన్నప్పటి నుంచి చాలా పెద్ద, అందులో పెద్ద కూతురు కదండి మా పెద్దమ్మాయి మా ఇంట్లోనే, నా తర్వా మా చెల్లి తర్వాత అదే చిన్నపిల్ల టెన్ ఇయర్స్ తర్వాత. అందుకని ఇంకా అదంటే చాలా చాలా ఇష్టం అండి వాళ్ళకి. మా పెద్దమ్మాయి అంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఇంకా తను అదే అంటదనమాట, ఈరోజు అమ్మమ్మ తాతగారు లేకపోవడం నేను చాలా మిస్ అయ్యాను, వాళ్ళు ఉంటే వాళ్ళకి కావాల్సినవన్నీ నేను కొనిపెట్టేదాన్ని, ఏది కావాలంటే అది కొనిపెట్టి వాళ్ళని బాగా చూసుకునేదాన్ని అమ్మ, నేను జాబ్ చేసే టైంకి వాళ్ళు లేకుండా అయిపోయారు అంటదండి. అదండి అమ్మ లేకపోవడం మాకు చాలా లాస్ అండి, నాకైతే చాలా లాస్ అండి. మీరందరూ కూడా అమ్మ మళ్ళీ రావాలి మా ఇంట్లోకి అని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. నేను అదే కోరుకుంటున్నాను. అమ్మ నాన్నగారు తిరిగి నా ఇంట్లోకే రావాలని నేను కోరుకుంటున్నానండి. నా ఇంట్లోకే రావాలండి, నా కోరిక అయితే అదే, నా ఇంట్లోకే రావాలి వాళ్ళు మళ్ళీ అని. ఓకేనండి.